మేషరాశి వారికి 14, 15 తారీఖులో కలిసొచ్చే కాలం కాదన్న వారే కాళ్ళ దగ్గరికి వస్తారు. మీకు ఈ 2 రోజుల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఎంత బాగుందంటే కనుకనండి మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే మేము కూడా ఇంత సంతోషంగా ఉండగలుగుతామా, ఇంత ఆనందంగా గడపగలుగుతామా, ఈ రోజులు మా రోజులా అన్నట్టుగా ఏంటంటే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటేనండి మేషరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి యొక్క అంటే కాలాన్ని ఇప్పుడు మనం పరిశీలించినట్టయితే కొంచెం ఏంటంటే కనుకనండి వీరు ఇబ్బందుల్లో ఉన్నారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇబ్బందులు అంటే పెద్దగా ఏమీ లేదు, కాకపోతే చిన్న ఇబ్బందులే ఉన్నాయి కాబట్టి వీరిలో వీరే ఏంటంటే కనుక చాలా బాధపడిపోతున్నారు. చిన్న సమస్యను ఏంటంటే కనుక వీరు పెద్దగా చేసేసి ఆలోచించుకుని అనారోగ్య సమస్యలు తెచ్చుకుని ఇబ్బందులు పడుతున్నారు ఈ మేషరాశి వారు. అంతేనండి. కాకపోతే ఏంటంటే కనుక ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే మీకైతే బ్రహ్మాండంగా ఉండబోతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. మీ శత్రువులే ఏంటంటే కనుకనండి మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు, మీకంతా కూడా మంచి జరగబోతుందని ఒక రకంగా మనం చెప్పొచ్చు. మీకు జరిగే ఈ 2 రోజుల్లో అద్భుతాలు ఏంటంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి, అంటే ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో, ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని ద్వేషించారో, చాలా వరకు కూడా మీరంటే గిట్టని వారు మీపై చాలా అంటే ఇబ్బందులకు గురి చేసేసి మీపై లేనిపోనివన్నీ కూడా చెప్పి ఏంటంటే కనుక మిమ్మల్ని కించపరిచారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు మీకు గౌరవ మర్యాదలు చేయబోతున్నారు. మీరే చాలా మంచి వాళ్ళని పొగడబోతున్నారు. అలాంటి ఈ 2 రోజులండి మీకు అంటే ఈ 14 అలానే కాకుండా ఏంటంటే కనుక 15వ తేదీన అద్భుతం జరగబోతుంది. మీరు ఎంత ఆనందంగా ఉంటారో అలానే కాకుండా మీరు ఈ 2 రోజులు ఎంత ఆనందంగా గడుపుతారనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి వారండి మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులపై ఏంటంటే ద్వేష, ఈర్ష్యం, అలానే కాకుండా ఏంటంటే కనుక కోపం ఇవన్నీ ఉండవు. కాకపోతే వీరి మీద ఎవరైనా అబద్ధం చెప్పినప్పుడు కావచ్చు, వీరిని ఎవరైనా కించపరిచి మాట్లాడినప్పుడు కావచ్చు, వీరికి విపరీతంగా కోపం వస్తుందన్నమాట. వాళ్ళని ఎంత ద్వేషిస్తారంటే కనుక అంత ద్వేషిస్తూ ఉంటారు, అంత దూరం పెడుతూ ఉంటారనమాట. ఇంకా జన్మలో వీరితో మాట్లాడకూడదు, జీవితంలో వీరి ముఖం చూడకూడదు అన్నట్టుగా ఏంటంటే మేషరాశి వాళ్ళు ఉంటారు. కానీ అది చాలా మంచిదండి ఆ హ్యాబిట్. ఎందుకంటే కనుక మీరు అందరినీ నా అనుకుంటారు, అలానే కాకుండా మంచి వాళ్ళు అనుకుని హెల్ప్ చేస్తారు, అలానే కాకుండా ఏంటంటే నా అనుకుని ఏంటంటే వాళ్ళని దగ్గరికి తీసుకుంటారు. కానీ వాళ్ళు మీ అవసరాలు తీరిన తర్వాత మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు కదా. అందుకే మీ కోపము, మీ ఆవేశం అంతా కూడా ఒకటేసారి వారిపై ప్రదర్శిస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక చెడ్డవారిగా మారిపోతారు వారి దృష్టిలో. కాబట్టి ఇన్నాళ్ళు ఏంటంటే కనుక మీ శత్రువులు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఇప్పుడు వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారనమాట. వాళ్ళే ఏంటంటే కనుక మీకు చేతులెత్తి దండం పెట్టబోతున్నారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈ మేషరాశి వారికి 14వ తేదీన ఎలా ఉండబోతుందంటే కనుక 14వ తేదీనండి మీకు చాలా అంటే బాగుండబోతుంది. ఎలా బాగుంటుందంటే కనుకనండి ఇప్పుడు మీరు ఏదైనా ఒక కొత్త ఉద్యోగం చేయాలనుకుంటున్నారు కదా, ఆ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, అలానే కాకుండా ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నారు. అలాగే వచ్చేసి ఏంటంటే ఆ ఇంటర్వ్యూలో మీరు సక్సెస్ని సాధించబోతున్నారు, ఉద్యోగాన్ని కొట్టబోతున్నారని ఒక రకంగా చెప్పొచ్చు. ఉద్యోగం ఏంటంటే కనుక మీరు కోరుకున్న ఉద్యోగమే మీకు ఏంటంటే ఈ రోజు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మేషరాశిలో ఉండే కొంతమందికి ఉద్యోగం లేక ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అలానే కాకుండా ఈ మేషరాశి వారు ఈ 14వ తేదీన చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. అంటే ఇటు ఉద్యోగం వచ్చిందని, అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి వార్తలు మాకు అందుతున్నాయని, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు ఇంకా మాకు కొంచెం ఆనందకరమైన రోజు అని కూడా ఏంటంటే మీరు భావించుకుని కొంచెం ఏంటంటే బిజీ బిజీగా గడుపుతారనమాట. ఈ డే మొత్తం కూడా ఏంటంటే కనుకనండి కొంచెం కూడా మీకు రెస్ట్ ఉండదు, విపరీతంగా మీరు పని చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజంతా కూడా మీరేంటంటే కనుక మొత్తం ఇక గబగబ గబ పరిగెత్తుకుంటూ పని చేయటం ఇంకా మీకు ఈరోజు చూడగలుగుతారు. ఎందుకంటే మనకు చాలా వరకు కూడా పండగ పనుల పరంగా కావచ్చు, లేదంటే కనుక మీకు మీ పనుల పరంగా కావచ్చు, పర్సనల్గా ఇలాంటివి ఏంటంటే కనుక ఈరోజు కంప్లీట్ చేసుకోవాలి, ఈరోజు ఎలాగైనా సరే ఈ పనులు ముగించుకోవాలన్నట్టు మీరు తొందర తొందరగా పని చేస్తారన్నమాట. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా బిజీ బిజీగా ఉంటూ ఉంటారు. విద్యార్థులు కూడా ఈ రోజు ఏంటంటే కనుక ఎక్కువగా చదవటం, ఎక్కువగా శ్రమ పడటం, ఎక్కువగా శ్రమ అంటే వీరు అనుభవించటం ఇలాంటివి మనం చూడగలుగుతాము. కోర్టు కేసుల్లో ఉండే వాళ్ళకు కూడా ఈరోజు అనుకూల సమయం అని చెప్పొచ్చు. వీరికి చక్కటి కాలం ఈ రోజు కలిసి రాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి, కొంచెం మీరు ఇక్కడ ఏంటంటే కనుక హడావుడి చేసేటప్పుడు కావచ్చు, ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, కొంచెం జాగ్రత్తను వహించండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఏ ఆలోచనను కూడా ఈరోజు మీరు మనసులో పెట్టుకోకండి, ఏది కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచిస్తే ఏమవుతుందంటే కనుక మీ మైండ్ అంటే పాడైపోతుంది, మైండ్ అనేది చాలా వరకు కూడా డిస్టర్బ్ అయిపోతుంది. మళ్ళీ మీ మైండ్ డిస్టర్బ్ అయిపోతే ఏంటంటే కనుక మీ పని మీద మీరు అంటే శ్రద్ధ పెట్టలేకపోతారనమాట. అందుకే మీరు చేసే పని అంతా కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవాలి, ఎలాగైనా సరే ఈరోజు పని మొత్తం పూర్తి చేసుకొని కొంచెం హ్యాపీగా ఉండాలని ఏంటంటే మీరు అనుకుంటారనమాట. ఇక ఆ తర్వాత మీరేంటంటేనండి ఉదయం లేచినప్పటి నుంచి కూడా పనులకు వెళ్ళేవారు పనులకు వెళ్తారు. అలానే కాకుండా ఇంటి పరంగా పనులు చేసేవారు ఇంటి పరంగా పనులు చేస్తారు. విద్యార్థులు స్కూల్కి వెళ్ళటం, కోర్టు కేసుల్లో ఉండేవాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళేసి ఏంటంటే కనుక ఆ కేసుల్లో కొంచెం విజయం సాధించడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఏదైనా లావాదేవీలు ఉంటే అందులో మీకు లాభం రావటం, ఏదైనా చిట్టి వేస్తే అందులో కూడా మీకు చక్కగా ఏంటంటే లాభం పొందే అవకాశం ఉండటం, మీరు చిట్టీని తీసుకోవటం కానీ లేదంటే కనుక లాటరీని పొందటం కానీ ఈరోజు అయితే మీరు సర్వసాధారణంగా ఇవన్నీ కూడా చూడగలుగుతారనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈరోజు పెద్దగా మీకు ఇబ్బంది అయితే ఏమీ లేదు, అంతా కూడా బాగుంది. కానీ మీరేంటంటే కనుక సమయానికి భోజనం చెయ్యరండి, ఇది ఒకటి మీకు ఈడ మైనస్ పాయింట్ అనమాట. అంటే పని బిజీలో పడి నీళ్లు తాగటం, ఆ సమయానికి భోజనం చేయటం మీరు మర్చిపోతారు. దానివల్ల ఏంటంటే కనుక కొంచెం రాత్రికి పడుకునేటప్పుడు ఇబ్బంది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే పని పక్కన పెట్టి ఫస్ట్ తినండి. తింటేనే మనకు ఆరోగ్యం, ఆరోగ్యం ఉంటేనే మనం పని చేసుకోగలుగుతాం. కాబట్టి కొంచెం సమయానికి నీళ్లు తీసుకోవటం, ఆహారం తీసుకోవటం చేస్తే చాలా మంచిదన్నమాట. పని చెయ్యండి, కాకపోతే ఏంటంటే కనుక 10 రోజుల పని ఈ ఒక్క రోజే చేసుకుంటామంటే అది కుదరని పని కదా, మీకే తర్వాత ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఏ రోజు పని ఆ రోజు చేయండి. మీరు అంత పనిని ఒకటేసారి చేయకండి. ఒకరోజు కొంచెం పని చేస్తే ఇంకో రోజు కొంచెం పని చేసుకోండి. అలా పని చేసుకుంటే ఏంటంటే కనుక బాగుంటుందండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకైతే 14వ తేదీన బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇబ్బంది అనేది అసలు ఉండనే ఉండదండి. మీరు మిమ్మల్ని ద్వేషించేవారు కూడా ఏంటంటే కనుక ఫోన్లు చేసి మాట్లాడే అవకాశం అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుందండి మీకు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వద్దు వీళ్లతో మేము సంబంధాలు తెగదెంపులు చేసుకోవాలనుకున్నాము అనుకున్న వారు కూడా ఏంటంటే కనుక ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అనే అడిగే సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఈ 2 రోజుల్లో మీకు కనిపిస్తుంది. అలానే కాకుండా మేము తప్పు చేసాము, మమ్మల్ని క్షమించు, నేను చాలా వరకు కూడా మేము ఇబ్బంది పెట్టాము అన్న మాటలు అయితే వీరి యొక్క అంటే నోటి ద్వారా మీరు వినబోతున్నారు. అంటే మీ చెవులారా ఈ మాటలు వినేసి ఏంటంటే కనుక మీది కొంచెం మెత్తటి మనసు కదండి, అంటే కరిగిపోతారు ఐస్ క్రీమ్ లాగా మీరు. కాబట్టి ఏంటంటే అందరిపై జాలి ప్రేమ చూపిస్తూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక సరే పోనీలే మన వాళ్ళే అన్నట్టుగా ఏంటంటే వాళ్ళని క్షమిస్తారనమాట మీరు. కాబట్టి ఏంటంటే మీరు కొంచెం ఆనందపడే సమయం అనమాట. ఈ 2 రోజులు కూడా హ్యాపీగా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇక మనము 15వ తేదీన మనం శుక్రవారం చూసుకున్నట్టయితే దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది. ఉదయాన్నే లేస్తారు, చక్కగా స్నాన కార్యక్రమాలు చేసేసి దీపారాధనలు చేసుకోవటం, అలానే కాకుండా దేవాలయాలకు వెళ్ళటం, దేవుణ్ణి దర్శించుకోవటం ఇవన్నీ కూడా చేస్తారు. మేషరాశి వారికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా, కావున ఏంటంటే కనుకనండి మీకు ఈ రోజు కూడా బాగానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఒకరి నుంచి మీకు ధనం వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎవరి నుంచి అంటే కనుక మీరు అప్పుగా అడిగిన డబ్బు కావచ్చు, లేదంటే కనుక ఎవరికైనా మీరు అప్పిచ్చుంటే ఆ డబ్బు ఈ రోజు వస్తుంది. ఈ పౌర్ణమి తిథి రోజు ఈ పౌర్ణమి అయితే మీకు బాగా కలిసి వస్తుందండి. ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద జాక్పాట్ కొట్టినట్టు అనమాట మీకు ఈ పౌర్ణమి తిథి. అటు దైవానుగ్రహం కలుగుతుంది, ఇటు డబ్బు రాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టిన మనుషులు మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో మాట మాట కలపబోతున్నారు. అలానే కాకుండా మిమ్మల్ని ద్వేషించేవారు, మిమ్మల్ని అసహించేవాళ్ళు, అలానే మీరంటే గిట్టని వారు కూడా ఈరోజు మీతో మాట్లాడే సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే 14వ తేదీన మనకు 4:16 నుంచి మొదలు పెట్టుకొని 15వ తేదీ రాత్రి 11 గంటల వరకు కూడా అండి గుర్తుపెట్టుకోండి. మీరు వద్దు, మీ నుంచి మాకు ఇంకా సంబంధాలు వద్దని కాదని వెళ్ళిపోయిన వారు మీ దగ్గరికి వస్తారు, కాళ్ళ బేరానికి వస్తారు, మీకు దండాలు పెడతారు, మీరు మంచి వాళ్ళని పొగడతతో ముంచెత్తుతారనమాట. అంటే మీరు చాలా మంచివారు, చాలా మంచి మనసులు అయినప్పటికీ కూడా మిమ్మల్ని మేము దూరం పెట్టాము అన్నట్టుగా ఏంటంటే వీరు కొంచెం ఇలా మీ దగ్గర అండి కొంచెం ఏంటంటే వీళ్ళ యాటిట్యూడ్ అనేది చూపిస్తారనమాట. అంటే సింపతి కొట్టేయాలి వీళ్ళతో, ఏంటంటే మేము కూడా మంచి వాళ్ళం అనిపించుకోవాలి అన్నట్టుగా ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. అలా నమ్మితే మీకే తర్వాత ఇబ్బంది అనమాట. అందుకే ఎవరిని ఎంత ఉంచాలో అంతనే ఉంచండి. మాట్లాడుతున్నారు కదా మాట్లాడండి. కాకపోతే ఏంటంటే కనుక మళ్ళీ మీరు వారికి హెల్ప్ చేయటం, అలానే కాకుండా వారు బాధల్లో ఉంటే వారి కన్నీళ్లు తూచటం ఇలాంటివి చేస్తే తర్వాత మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మళ్ళీ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అనంతరం మనం చూసుకున్నట్టయితే ఈరోజు దైవ దర్శనం ఉంటుంది. అలానే కాకుండా హ్యాపీగా ఫ్యామిలీతో గడుపుతారు, కుటుంబ సభ్యులతో కూడా గడుపుతారు, విందు వినోదాలలో కూడా పాల్గొంటారు, మంచి పూజలు వ్రతాలు నోములు కూడా ఈరోజు ఆచరించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే దానం చేయండి. దానం చేస్తే దైవానుగ్రహం మీకు ఎక్కువగా కలిగి మీ జీవితంలో కొన్ని మార్పులను మీరు చూసే అవకాశం కూడా ఇక్కడ ఉంటుందన్నమాట అండి.